అట్టహాసంగా నిత్యపూజ స్వామి దేవస్థానం పాలక మండలి Pramana sweekaram. ముఖ్య అతిథిగా హాజరైన రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ చమర్తి Jagan Mohan Raju గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిద్ధవటం మండలంలో ఎంతో గొప్ప పుణ్యక్షేత్రం నిత్యపూజ కోన. దేవుడి సేవ కలగడం ఎంతో అదృష్టం. ఈ అదృష్టాన్ని బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. నిత్యపూజ కోనకు వచ్చే ప్రతి ఒక్కరికి స్వామివారి సంపూర్ణ దర్శనం అయ్యేలా చర్యలు తీసుకోవాలని, భక్తుల భద్రత, దర్శనం, మౌలిక సదుపాయాలు, వసతుల సంకల్పన ధ్యేయంగా ముందుకు వెళితే మహాపుణ్యక్షేత్రాన్ని తయారు చేయవచ్చని, స్వామివారి ఆశీస్సులతో అందరూ సుభిక్షంగా ఉండాలని ఆయన కోరుకున్నారు. దేవస్థానం అభివృద్ధికి పాలక మండలి సభ్యులకి ఎప్పుడూ అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. నిత్యపూజ స్వామి దేవస్థానం చైర్మన్గా జంగిటి రాజేంద్ర ప్రసాద్, సభ్యులుగా P Malleswari, P Vasantha, B Venkata Subbaiah, P Krishnaiah, C Venkata Subbaiah, K Rajeshwari, K శివారెడ్డిలు Pramana sweekaram చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ చమర్తి Jagan Mohan Raju గారితో పాటు సిద్ధవటం మండలం టీడీపీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్పొరేషన్ డైరెక్టర్లు, కూటమి ప్రభుత్వం అభిమానులు పాల్గొన్నారు.